Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటో స్టాకు, అలాగే నిన్న లాస్ట్లో ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి టమాటా స్టాక్ విషయానికి వస్తే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న స్టాకే ఈరోజు దిగింది. ఇకైతే స్టాక్ అయితే ఇప్పటికైతే కొంచెం స్వల్పంగా తగ్గినట్టే అనిపించినా కూడా ఇంకా బండ్లు అయితే వస్తున్నాయి, దింపే బండ్లు ఉన్నాయి. అన్నీ దింపేస్తే స్టాక్ ఏది మార్పు అయితే ఉండదు, నిన్న ఇంచుమించుగా నిన్నలాగే. ఇక ములకలచెరువు చూసుకుంటే నిన్న లాస్ట్లో ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మార్కెట్ అయితే స్పీడ్గానే నడిచింది. క్వాలిటీ ఉంటే ఐదు వందల పై మాటే. యావరేజ్ మార్కెట్ అంతా ములకల చెరువులో మూడు వందల పైన నడిచింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే స్టార్టింగ్లో ఐదు వందల టాప్ రేట్తో ఒక నాలుగైదు మండీలు ఐదు వందల టాప్ రేట్ వేశారు. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఐదు వందల ఇరవైతో ఒక మూడు మండీల్లో టాప్ రేట్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూడా రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల పైన అయితే మదనపల్లి నడిచింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అతి భారీగా ధర అయితే పెరిగింది. ఒక నాలుగు వందల ముప్పై ఎనిమిది క్రేట్ల ఐటమ్ వచ్చి తొమ్మిది వందల టాప్ రేట్ పడింది. ఇంకా ఎనిమిది వందలతో ఒక రెండు నూట యాభై క్రేట్లు ఒకటి, ఇంకోటి వచ్చి నలభై క్రేట్ల ఐటమ్ వచ్చి ఎనిమిది వందలతో పడింది. ఇంకో చిన్న ఐటమ్ కూడా ఎనిమిది వందలు అయితే పడడం జరిగింది. మొత్తం ఒక మూడు ఎనిమిది వందలతో ఒక రెండు మూడు ఐటాలు పడ్డాయి. అలాగే తొమ్మిది వందలతో ఒక ఐటము, ఏడు ఏడు ముప్పై ఏడు నలభై చూసుకుంటే చాలా చాలా ఐటాలు అయితే పడడం జరిగింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ధర అయితే తగ్గింది. ఇక కొన్ని మండీలు చూసుకుంటే ఆరు వందలు, ఆరు వందల యాభై మాత్రమే టాప్ రేట్లు. కానీ క్వాలిటీలు అక్కడికి ఇక్కడికి చాలా తేడా. అక్కడైతే నెంబర్ వన్ ఐటాలు, ఇక్కడ కొంచెం క్వాలిటీ తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.